My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే దీపని దగ్గరగా తీసుకుంటాడు. ఇక దీప ఏమో, కార్తీక్ బాబు, దీప ఈరోజు మనం అందరు భార్యాభర్తల్లాగే మనస్ఫూర్తిగా మన గురించి మాట్లాడుకుందాం అని వెనకాలనే ఇక దీప, చెప్పండి కార్తీక్ బాబు, చెయ్యి ఏంటో బాగా నొప్పిగా అనిపిస్తుంది, కొంచెం చెయ్యి నొక్కుతావా దీప? కార్తీక్ బాబు, అదేంటి నీకు చెయ్యి నొప్పిగా ఉన్నప్పుడు నేను నొక్కాను కదా, మరి నువ్వేంటి నొక్కవా? నేనేమైనా అన్నానా కార్తీక్ బాబు అంటూ దీప అయితే ఇక చాలా ప్రేమగా కార్తీక్ చేయి పట్టుకొని నొక్కుతూ ఉంటుంది. ఇక కార్తీక్, చూడు దీప, శౌర్య మన కూతురు, అలాగే నేను నీ భర్తని, నువ్వు నన్ను వదులుకోవడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉండద్దు. ఇది నీ సొంతం, ఇంకొకరికి ఎలా ఇవ్వాలనుకుంటున్నావు? ఇప్పుడు మనం ఆలోచించాల్సింది జోష్ణ గురించో అత్త గురించో తాత గురించో కాదు, మన జీవిత లక్ష్యం గురించి. అవును, నేను అనుకున్నట్టు రెస్టారెంట్ పెట్టాలి, ఆ తర్వాత మనమందరం సంతోషంగా ఉండాలి, శౌర్యని బాగా చదివించాలి, ఇది మన ముందున్న లక్ష్యం. కార్తీక్ బాబు చెప్పింది నిజం. కార్తీక్ బాబుకి శౌర్య ఉంది, శౌర్యకి కార్తీక్ బాబు ఉన్నారు, కార్తీక్ బాబుకి నేనున్నాను. ఎలా అయినా కార్తీక్ బాబు పక్కన ఉండి కార్తీక్ బాబు అనుకున్నట్టు కార్తీక్ బాబుని ప్రయోజకుడిని చేయాలి. ఆయన అనుకున్నట్టు రెస్టారెంట్ని స్టార్ట్ చేయడానికి నేను కార్తీక్ బాబుకి తోడుగా ఉంటాను. ఎవరు ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కార్తీక్ బాబుని వదిలిపెట్టను అని దీప మనసులో అనుకుంటుంది. ఇక కార్తీక్, అర్థమవుతుందా దీప? అర్థమైంది కార్తీక్ బాబు, మనం భోంచేద్దాం పదండి అంటూ దీప అయితే ఇక కార్తీక్ని తీసుకొని బయటకి వెళ్ళిపోతుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత శివనారాయణ దశరథతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక దశరథ, నాన్న మీరు చెప్తున్నట్టు ఇలా చేస్తే మంచిదే, కానీ దీనికి జ్యోత్స్న ఆలోచన తీసుకొని ఇలా చేయడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. అంటే ఏంటి దశరథ, దీనివల్ల మనకొచ్చే సమస్య ఏంటి? ఇప్పటి వరకు మనం క్వాలిటీ విషయంలో ఏ పొరపాటు జరగని జరగని వాళ్ళకి ఎంతో క్వాలిటీ చెక్కింగ్ అయిన వాళ్ళ దగ్గర నుంచే మనం మనకి మన రెస్టారెంట్కి కావాల్సిన సరుకుల్ని తెప్పించాం. ఇప్పుడు వాటిని కాదని ఎవరో తక్కువ రేటుకి సరుకులు ఇస్తాము అంటే వాళ్ళకి మనం కాంట్రాక్ట్ ఇస్తే ఇంకా మన రెస్టారెంటు నష్టాల్లోకి వెళ్తుందేమో, క్వాలిటీ విషయంలో మనం కాంప్రమైజ్ అయ్యామని. దశరథ, నువ్వు చెప్పింది కూడా కరెక్ట్గానే ఉంది అని అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న, తాత నాన్న చెప్పింది ఎలా కరెక్ట్ అవుతుంది? డాడీ ఇంకా ఈ క్వాలిటీ ఇవి అని ఆలోచిస్తున్నాడు, కానీ ఇప్పుడున్న సొసైటీలో క్వాలిటీ గురించి ఎవ్వరూ ఆలోచించట్లేదు. ఎక్కడ ఫుడ్ తక్కువ రేట్లో దొరుకుతుందా అని మాత్రమే చూస్తున్నారు. బావ కూడా ఆ టెక్నిక్నే ఫాలో అవుతున్నాడు. ఇప్పుడు ప్రతి చోట biryani minimum two ninety nine ఉంటుంది, కానీ బావ ఉప్మా బిర్యానీ అంటూ వన్ ఫిఫ్టీకే అక్కడ పెట్టడం వల్ల కస్టమర్స్ అక్కడికే వెళ్తున్నారు. అదే టెక్నిక్ మనం కూడా ఫాలో అయితే ఎలా ఉంటుంది? చండాలంగా ఉంటుంది అని శివనారాయణ అంటాడు. అదేంటి తాత, అవును, నువ్వు చెప్పే ఐడియాని ఆ కార్తిక్ గాడి ఐడియాతో పోలుస్తుంటే నాకు నచ్చలేదు. అయినా వాడు చేసేది మనం చేయడం ఏంటి అని వెనకాలే, తాత కొన్నిసార్లు ఎనిమిస్ ఆలోచనలు కూడా మనకి ఫేవర్గా మనం తీసుకోవాలి. ఇప్పుడు మనం చేయబోయేది కూడా అదే. ఓకేనా? ఆ కార్తిక్ గాడి రెస్టారెంట్కి ఫ్రీగా నువ్వు యాడ్ చేస్తున్నావు. అదేంటి తాత? నేను విన్నానులే, ఆ వీడియోని నేను చూశాను. ఏంటిదంతా? అంటే తాత, నేను బావకేదో జలక్కిద్దామనుకున్నాను, వాళ్ళే నీకు ఇచ్చినట్టున్నారుగా. అంటే తాత, ఇవన్నీ కాదులే, ముందు నువ్వేం చేయాలనుకున్నావు చెప్పు. తాత, నాకు ఈ ఒక్క అవకాశాన్ని ఇవ్వండి. నేను ఈ అవకాశంతో ఖచ్చితంగా మన రెస్టారెంట్ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళేలా చేస్తాను. ప్లీజ్ తాత, నా మాట విను అని జ్యోత్స్న అంటూ ఉంటే ఇక దశరథ ఆలోచించండి, ఈ విషయంలో కూడా మీరు ఒప్పుకుంటే తర్వాత మన రెస్టారెంట్లు మామూలు పరిస్థితికి రావటం చాలా కష్టమవుతుంది. దశరథ, జ్యోత్స్న చేసిన పని ఇప్పుడు ఒప్పుకుంటే రెస్టారెంట్లు మూతపడతాయా ఏంటి? ఈ ఒక్కసారి అవకాశం ఇద్దాం. ఇందులో ఏదైనా పొరపాటు జరిగితే అప్పుడు జ్యోత్స్నకి పూర్తిగా రెస్టారెంట్ బాధ్యత నుంచి తీసేస్తాను అని అంటాడు. ఇక జ్యోత్స్న, లే తాత, ఆ పరిస్థితి నీకు రాదు. ఖచ్చితంగా నేను సీఈఓగా నేనంటే ఏంటో ప్రూవ్ చేసుకుంటాను. రెస్టారెంట్లు బావ కంటే మనదే నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళేలా చేస్తాను అని వెనకాలనే ఇక పారిజాతం, నా మనవరాలు అనింది అంటే ఖచ్చితంగా చేస్తుంది అని వెనకాలనే ఇక సుమిత్ర, నాకేదో అనుమానంగానే ఉంది. ఇది కార్తిక్ గాడు దీపం మీద పెట్టే కాన్సన్ట్రేషను బిజినెస్ మీద పెట్టదు. మమ్మీ, నా మీద ఎప్పుడు నీకు డౌటే, అదే ఆ దీపనైతే పొగడ్తలతో ముంచేస్తావు అని కోపంగా జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర, ఇది ఎందుకు అర్థం చేసుకోవట్లేదండి? దీప నా సొంత కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు. మరి నా కూతురు సంతోషం నా కూతురి ఆనందంలోనే ఉంటుంది కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన దీప అయితే కస్టమర్స్ వాకింగ్స్ చూసి చాలా సంతోషపడతారు. అప్పుడే సత్యరాజ్ కూడా ఇక ఢిల్లీ నుంచి ఇండియాకి వస్తాడు. రాగానే ఇక ఢిల్లీ నుంచి హైదరాబాద్ వస్తాడు. ఇక రాగానే కార్తిక్ని అలాగే దీపని కలిసి చాలా సంతోషంగా ఉంది. మీరొచ్చిన కొన్ని రోజుల్లోనే బిజినెస్ చాలా బాగా జరుగుతుందని తెలిసింది. నాకు చాలా హ్యాపీగా ఉంది కార్తీక్. నీ వల్ల ఈ రెస్టారెంటు ఇలా అయింది. కానీ ఈరోజు నీ వల్లే మళ్ళీ ఈ రెస్టారెంటు మున్ముందు ఎలా ఉండేదో అలా అవుతుంది. లేదు లేదు, ఇంకా బాగా రన్ అవుతుంది. ఇదేదో మీ అభిమానం సార్. లేదు కార్తీక్, నిజంగా నువ్వు చేసిన దానికి నిన్ను అప్రిషియేట్ చేయకుండా ఉండలేకపోతున్నాను. అందుకే నా తరపు నుంచి మీకు ఒక స్మాల్ గిఫ్ట్. ఏంటి సార్ అది? మీకు ప్రాఫిట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తానన్నాను కదా, ట్వంటీ ఫైవ్ కాదు, మీకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలని డిసైడ్ అయ్యాను సార్. నమ్మలేకపోతున్నాను. ఈ డెసిషన్ నాది కాదు, నా కొడుకు నేను కలిసి తీసుకుంది. కష్టం అంతా మీది అయినప్పుడు ప్రాఫిట్లో సగం నీకు ఇవ్వటానికి ప్రాబ్లం ఏంటి అని డా నన్ను అడిగాడు నా కొడుకు.
అది కరెక్టే కదా అని అనిపించింది. అందుకే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మీకు ఇవ్వాలని డిసైడ్ అయ్యాను అని వెనకాలే కార్తీక్ దీప చాలా సంతోషపడిపోతారు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే తను అనుకున్నట్టుగానే కొత్త వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి ఇక వాళ్ళ దగ్గర నుంచి తక్కువ కాస్ట్లో సరుకులన్నీ తెప్పిస్తుంది. దానివల్ల అన్ని ఐటమ్స్కి చాలా తక్కువ కాస్ట్లోనే మనం రెస్టారెంట్లో పెట్టాలి అని చెప్పేసి మేనేజర్తో మాట్లాడి ఇక ప్రతి ఒక్క ఐటెం ధర కూడా తగ్గేలాగా చేస్తుంది. ఇక ఆ ఐటమ్స్ అన్నిటినీ కూడా ఆర్డర్లో అలాగే ఆన్లైన్లో పెట్టమని, మీడియాలో యాడ్స్ రావాలని అన్నీ చెప్తుంది. ఇక సోషల్ మీడియాలో జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లో బిర్యానీ కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అని చెప్పేసి అన్నీ కూడా ఇక వస్తూ ఉంటాయి. దాంతో జ్యోత్స్న రెస్ట్ గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లో చాలామంది కూడా రెస్టారెంట్స్కి వస్తూ ఉంటారు. ఇక కార్తీక్ ఏమో ఇదేంటి రెస్టారెంట్ వాకింగ్ తగ్గింది అని చెప్పేసి చూస్తూ ఉంటే ఇక జ్యోత్స్న రెస్టారెంట్కి బాగా జనాలు కుప్పలు కుప్పలుగా వస్తున్నారని టీవీలో మీడియాలో వాళ్ళు ఇచ్చే బిర్యానీ తక్కువ కాస్ట్ వల్లే ఈరోజు వాళ్ళ బిజినెస్ ఇంత బాగా ఉంది అని చెప్పేసి ఉంటుంది. అది చూసిన కార్తీక్ దీప ఇక ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడే జ్యోత్స్న ఇక రెస్టారెంట్కి వచ్చి, ఏంటి బావా వచ్చే నలుగురు ఐదుగురు కస్టమర్స్తోనే మీరు కాంప్రమైజ్ అయిపోవాల్సి వస్తున్నట్టుంది కదా, తెలి తెలివితేటలు నీకే కాదు ఐడియాలు ఆ దీపకే కాదు మాకు కూడా వస్తాయి. జ్యోత్స్న నువ్వు చేసిన పనికి ఖచ్చితంగా ఈరోజు బిజినెస్ డెవలప్ అవ్వచ్చు. కాకపోతే కాకపోతే ఏంటి చెప్పు దీపా, వంటింట్లో వంటలు చేసుకుంటూ రోడ్డు మీద టిఫిన్ బండి వేసుకునే నువ్వు కూడా నాకు సలహాలు ఇస్తున్నావా? చూడు, నేను ఎట్టి పరిస్థితిలోనూ నెంబర్ వన్ పొజిషన్లోనే ఉంటాను. చూస్తూ ఉండండి, ఈ రెస్టారెంట్ దివాలా తీసే స్టేజ్కి వస్తుంది. అవును, ఏంటి బావా the Jyotsna ఏంటి ఐటమ్స్ అన్నీ ఇంత తక్కువ కాస్ట్లో పెట్టింది, ప్రాఫిట్ ఎలా వస్తుంది, నెల నెల జీతాలు ఎలా ఇస్తుంది అనుకుంటున్నావా? నువ్వు వేసిన ప్లాన్ని నేను ఇంకా ఎక్కువగా ఇంప్లిమెంట్ చేశాను. ఏం చేసావు? ఏం చేశానా? నేను కూడా చేసింది నువ్వు కూడా చేయాలనుకుంటున్నావా? ఓకే బావా, నేను అలా చేయను. నేను నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి నీకోసం నేను ఏదైనా చేస్తాను. చెప్తాను విను బావా, తక్కువ కాస్ట్కే వచ్చే సరుకుల్ని తెప్పిస్తున్నాను. వాటి ద్వారానే ప్రతి ఐటము మార్కెట్లో ఎవ్వరు ఇవ్వని రెస్టారెంట్లో తక్కువ రేటు ఇస్తున్న ఫుడ్ని సప్లై చేస్తున్నా. అందుకే అంతమంది వాకింగ్ వస్తున్నారు చూసావుగా అని వెనకాలే దీప ఇంకా నవ్వుతూ ఉంటుంది. దాంతో జ్యోత్స్న, దీప నీ నవ్వుకు అర్థమేంటి? ఓడిపోయినని ఒప్పుకుంటున్నావా? జ్యోత్స్న నువ్వింత పిచ్చిదానివి వెర్రిదానివని అస్సలు అనుకోలేదు అని వెనకాలనే ఇక కార్తీక్ కరెక్ట్గా చెప్పావు దీప అని అంటాడు. బావా లేకపోతే చూడు, ఇప్పుడు బయట అందరూ మంచి ఫుడ్ని తినాలి అనుకుంటారు. అది కూడా నువ్వన్నట్టుగానే తక్కువ కాస్ట్లో క్వాలిటీ ఫుడ్ని తినాలి అనుకుంటారు. అంతే తప్ప తక్కువ కాస్ట్లో ఏది దొరికితే ఆ చెత్త తినాలని ఎవరు కూడా అనుకోరు. ఇప్పుడు నువ్వు చేసింది కూడా అదే పొరపాటు. దానివల్ల ఖచ్చితంగా మార్కెట్లో ఆ రెస్టారెంట్ మీద నమ్మకం పోతుంది.
మెల్లమెల్లగా వచ్చే వాళ్ళు కూడా తగ్గుతారు. దానివల్ల ప్రజలకి వచ్చే కస్టమర్స్కి కూడా ఇబ్బంది కలగచ్చు, హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. ఆ విషయాన్ని నువ్వెలా మర్చిపోయావు అని కార్తీక్ అంటాడు. ఏంటి బావా ఓడిపోతారని ఇలా లేనిపోయినవన్నీ చెప్తున్నారని నన్ను బెదిరించాలని చూస్తున్నారా? జోష్ణ ఎవ్వరికీ భయపడదు, దేనికి లొంగదు. అవును చూస్తూ ఉండండి, మీ రెస్టారెంట్ ఇంకా మూతపడే స్టేజ్కి వస్తుంది అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప, కార్తీక్ బాబు జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుంది? అలా చేస్తే రెస్టారెంట్కి తప్పుగా మాట్లాడుకుంటారు కదా. అవును, తాత ఇన్నాళ్ళు కష్టపడి ఆ రెస్టారెంట్ని ఆ స్థానానికి తీసుకెళ్లాడు. జ్యోత్స్న చేతిలో పెట్టి తాత చాలా పెద్ద తప్పు చేస్తున్నాడు. ఈ విషయం తాతకి అలాగే మావయ్యకి కూడా తెలిసే ఉంటుంది. కానీ వాళ్ళు ఎందుకు ఒప్పుకున్నారో నాకు అర్థం కావట్లేదు. ఏముంది, నా మీద కోపంతోనే అయి ఉంటుంది అని చెప్పి దీప అంటుంది. అవును దీప, నా మీద కోపం, నీ మీద పంతం, ఈ వీటి మీదనే వాళ్ళు దీనికి ఒప్పుకొని ఉంటారు. కానీ ఏమవుతుందో ఏమో, ముందు మన వాళ్ళ గురించి ఆలోచించడం కాదు, మన రెస్టారెంట్కి మనం ఎలా మళ్ళీ జనాన్ని తీసుకురావాలో దాని గురించి ఆలోచించాలి అని కార్తీక్ అయితే అంటాడు. ఇక ఇంతలోకి సత్యరాజ్ కాల్ చేస్తాడు. ఏంటి కార్తీక్, మళ్ళీ మన రెస్టారెంట్ వాకింగ్ తగ్గిందంట కదా, మీ జోష్ణ రెస్టారెంట్కి వాకింగ్ పెరిగిందంట కదా? సార్ అదే విన్నాను సార్, మనం కూడా ఏదైనా ప్లాన్ చేస్తే బెటర్ ఏమో, కొత్తగా ఏమైనా ఆలోచించండి, మేము ఆ పనిలోనే ఉంటాం సార్ అని కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన జోష్నకి ఫోన్ వస్తుంది. ఏంటి మీరు చూసుకోలేరా, ప్రతిదానికి నాకు ఫోన్ చేసి గొడవ చేస్తూ ఉంటారు? అది కాదు మేడం, మన రెస్టారెంట్లో ఫుడ్ తిన్న ముగ్గురు నలుగురికి ఫుడ్ పాయిజన్ అయిందంట. ఇప్పుడే పోలీసులు రెస్టారెంట్ దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. అందుకే సీఈఓ ఎక్కడా అని అడిగితే మేము మీకు కాల్ చేశాను. అవునా, ఇప్పుడే నేను అక్కడికి వస్తున్నాను అంటూ శౌర్య జ్యోత్స్న అయితే కంగారుగా రెస్టారెంట్కి అయితే వస్తుంది. ఇంకా ఒక పక్కన దశరథ అలాగే శివనారాయణ ఇంట్లో గొప్పగా జ్యోత్స్న గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. శివనారాయణ దశరథతో, దశరథ, జ్యోత్స్న చెప్పిన ఐడియా చాలా వర్కౌట్ అవుతున్నట్టుంది. చూసాంగా ఎంతమంది జనం ఎలా వస్తున్నారో, రెస్టారెంటు సేల్స్ కూడా బాగా పెరిగాయంట, మంచి లాభంలో ఉందని ఆడిటర్ ఫోన్ కూడా చేసి చెప్పాడు అని వెనకాలనే నేను కూడా విన్నాను నాన్న. కాకపోతే దీనివల్ల ఏదైనా ప్రమాదం సమస్య వస్తుందేమోనని భయంగా ఉంది. నువ్వు అలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోవద్దు దశరథ. ఈసారి నా మనవరాలు ఖచ్చితంగా మన రెస్టారెంట్ని లాభాల్లో తీసుకెళ్తుంది, నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే జ్యోత్స్న అయితే రెస్టారెంట్కి వస్తుంది. ఇన్స్పెక్టర్, మీరేనా ఈ గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి సీఈఓ? ఎస్ నేనే, నా పేరు జ్యోత్స్న. చూడండి, మీ రెస్టారెంట్లో ఫుడ్ తిన్న నాలుగైదు చోట్ల నుంచి కస్టమర్స్కి ఫుడ్ పాయిజన్ అయిందని కంప్లైంట్ వచ్చింది. అలాగే ఇక్కడ క్వాలిటీ చెకింగ్ చేయమని మాకు పైనుంచి ఆర్డర్స్ కూడా వచ్చాయి. అందుకే మీ ఫుడ్ క్వాలిటీ చెక్ చేయడానికి వచ్చాం. అదేంటి, మేము ఫుడ్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉంటామని, ఫుడ్ క్వాలిటీ చెకింగ్ మాకు ఎప్పుడు జరుగుతుంది, అందులో ఎప్పుడు కూడా మేము ఏ గ్రేడ్ తీసుకుంటాం, ఆ విషయం మీ అందరికీ తెలిసిందే కదా. కొత్తగా ఇప్పుడు ఫుడ్ చెకింగ్ ఏంటి? అయినా ఇదేదో మాకు గిట్టని వాళ్ళు మా రెస్టారెంట్ నెంబర్ వన్ పొజిషన్లో రావటంతో నచ్చని వాళ్ళు మా కాంపిటేటర్స్ ఇలా వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఇలా కంప్లైంట్ ఇవ్వమని చెప్పారేమో, వాటిని పట్టుకొని మీరు ఇక్కడికి వచ్చి మమ్మల్ని గురించి గురించి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని జ్యోత్స్న అంటుంది. ఇక ఆ ఇన్స్పెక్టర్, అది కాదు మేడం, చూడండి ఇన్స్పెక్టర్, మా తాత ఎవరో మీకు తెలుసు, the great Sivanarayana, ఈ హైదరాబాద్లోనే బెస్ట్ బిజినెస్ మ్యాన్ టాప్ ఫైవ్లో మా తాత ఒకడు. అలాంటిది మా రెస్టారెంట్ గురించి మీరు ఇలా మాట్లాడతారా అని వెనకాలనే ఇక అప్పుడే అక్కడున్న ఫుడ్ ఇన్స్పెక్టర్, చూడండి మేడం, మీరు చెప్పేదంతా కరెక్టే, ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ ఇక్కడ నుంచి ఫుడ్ ఐటమ్స్ చెకింగ్కి వస్తాయి, మీకు ఏ గ్రేడే వస్తుంది. కాకపోతే ఈరోజు ఐ ఐదుగురు కస్టమర్స్ కంప్లైంట్ ఇవ్వటం వల్ల మేము చెకింగ్ కోసం వచ్చాం. ఈ కేసు కోర్టు వరకు వెళ్ళింది కాబట్టి మేము చెక్ చేసి వాళ్ళకి ఈ ఫుడ్లో ఎటువంటి కల్తీ లేదన్న రిపోర్ట్ అయితే ఇవ్వాలి, ఇవ్వకపోతే మీకే ప్రాబ్లం, అందుకే వచ్చాము. అయినా మీరు మంచి క్వాలిటీ ఉన్న ఫుడ్ ఇచ్చినప్పుడు చెకింగ్లో మీకేం ప్రాబ్లం చెప్పండి, అది కూడా నిజమే కదా, సరే వెళ్ళి చెక్ చేసుకోండి అని జ్యోత్స్న అంటుంది. అప్పుడే మేనేజర్ జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఇదేంటి మేడం ఇలా చేశారు, మీరేదో ఒకటి మాట్లాడి వాళ్ళని పంపిస్తారనుకుంటే ఇలా బుక్ చేశారేంటి, ఏం మాట్లాడుతున్నావు? మేడం, మనం తక్కువ కాస్ట్లో వస్తుందని అన్ని సరుకుల్ని కూడా మనం వేరే దగ్గర నుంచి తెప్పిస్తున్నాం కదా, వాటికి క్వాలిటీ చెకింగ్ ఏమీ ఉండదు, డైరెక్ట్గా మన దగ్గరికి వస్తాయి, అవి ఎలా ఉంటాయో కూడా మనకి తెలీదు. ఇప్పుడు వాళ్ళు క్వాలిటీ చెకింగ్ చేస్తే అందులో మనం దొరికిపోతాం, అప్పుడు మన కంపెనీని మన రెస్టారెంట్ని సీజ్ చేస్తారు. ఇలా చేశారేంటి మేడం? ఒరే మేనేజర్, ఈ విషయం నాకు ముందు చెప్పాలి కదా నువ్వు. అదేంటి మేడం, ఇవన్నీ మీరు తెలిసే కదా నుంచి సరుకులు తెప్పిస్తున్నారు. నోర్ముయ్, ఇదంతా నాకెక్కడ తెలుసు, అనవసరంగా బుక్ అయ్యానే, ఇప్పుడు ఈ విషయంలో ఎలా మేనేజ్ చేయాలో అర్థం కావట్లేదే అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ అయితే లోపలికి వెళ్ళి ప్రతి ఐటెంని చెక్ చేస్తాడు. ప్రతి ఐటెంలోనూ పురుగులు అలాగే ఇంకా రాళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇదేంటి రవ్వలో ఇన్ని పురుగులున్నాయి, బియ్యంలో ఇన్ని రాళ్ళున్నాయి, వీటితో మీరు బిర్యానీ, వీటితో మీరు ఇదేంటి ప్రతి దాంట్లోనూ తెలుసేమో మేడం, మీరే కదా ఇవన్నీ కూడా అప్లై చేసి సరుకులు తెప్పించింది, కాబట్టి మీకు ముందే తెలుసు అనుకున్నాను మేడం. ఎంత పని చేసావురా మేనేజర్, ఇప్పుడు ఏం చేసి వీళ్ళని ఆపాలి? ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ చూస్తుంటే చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడే అని జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటే ఇంతలోకి ఫుడ్ ఇన్స్పెక్టర్ రవ్వలో పురుగులు, బియ్యంలో రాళ్ళు, వీటితోనా మీరు ఫుడ్ సప్లై చేస్తున్నారు, రెస్టారెంట్లో ఇలాంటి ఫుడ్ పెడితే పిల్లలకి పెద్దలకి ఏమవుతుంది, అందుకే కంప్లైంట్ ఇచ్చింది. వెంటనే వీళ్ళ గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ అన్నింటినీ కూడా సీజ్ చేయండి అని ఫుడ్ ఇన్స్పెక్టర్ అంటాడు. వెంటనే జ్యోత్స్న అక్కడికి వచ్చి, చూడండి సార్, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. ఏంటి మేడం, లంచంతో మమ్మల్ని కొనేయాలనుకుంటున్నారా? ఎస్, ఈ ప్రపంచంలో దేనికైనా లొంగుతాడో లేదో తెలీదు, డబ్బుకు మాత్రం ప్రతి మనిషి లొంగాల్సిందే. అందుకే ఈ డబ్బులు తీసుకొని ఈ ఫుడ్ క్వాలిటీ ఏ గ్రేడ్ అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి ఇక్కడి నుంచి మీరు వెళ్ళండి, మీకు ఎంత డబ్బు కావాలో అంతా మా మేనేజర్ సింగిల్ సెటిల్మెంట్ చేస్తాడు, చెప్పండి ఒక్కొక్కరికి ఎంత కావాలో అని వెనకాలనే ఇక ఆ మాటలకి ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్కి చాలా కోపం వస్తుంది. చూడమ్మా, నేను అందరిలాగా కాదు, నేను డిపార్ట్మెంట్లో జాయిన్ అయినప్పటి నుంచి ఏ రెస్టారెంట్లో ఏది తేడా వచ్చినా ప్రతి రెస్టారెంట్ని సీజ్ చేయించాను, కొత్తగా స్టార్ట్ చేసిన రెస్టారెంట్తో సహా. అలాంటిది మీ రెస్టారెంట్లో ఇంత హైజెనిక్ ఫుడ్ లేకుండా ఉంటే నేను ఎలా ఉంచుతాను అనుకుంటున్నారు? ఏం చూస్తున్నారు? వెంటనే సీజ్ చేయండి. అలాగే మీకు టెన్ డేస్లో క్వాలిటీ చెకింగ్ గురించి కోర్టులో మీరు ఆర్డర్ హాజరవ్వాల్సి ఉంటుంది, వీటిని మీరు ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది, అప్పుడే మీ రెస్టారెంట్లు తెరుచుకుంటాయి అని చెప్పేసి సీజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జోష్ణ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇదే విషయం శివనారాయణకి దశరథకి ఫోన్ చేసి మేనేజర్ చెప్తాడు. శివనారాయణ దశరథ కుప్పకూలిపోతారు. నాన్న, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, జోష్ణ మాటలు వింటే ఏదో ఒకరోజు మన రెస్టారెంట్ పరిస్థితి ఇలాగే వస్తుందని, ఇప్పుడు చూసారా ఏం జరిగిందో అని వెనకాలనే అప్పుడే జోష్ణ ఇంటికి వస్తుంది. వెంటనే సుమిత్ర జోష్ణ చంప పగలు కొడుతుంది. ఒసే పాపిష్టిదానా, ఎంత పనిచేసావే, నీ వల్ల రెస్టారెంట్లు మూతపడ్డాయి, మీ తాత ఎంతో కష్టపడి ఈ స్థానానికి తీసుకొస్తే మొత్తం నాశనం చేసావు కదే అని అంటూ ఉంటే ఇక పారిజాతం, అసలు నువ్వు ఇవన్నీ చేసేటప్పుడు ఒకసారి మీ తాతకి చెప్పొచ్చు కదా. తాత అది నోర్మి జోస్నా, నువ్వు తక్కువ రేటుకి తీసుకొచ్చాను కానీ క్వాలిటీ చెకింగ్ చేశాను తాత, వాటిలో ఏ ప్రాబ్లం లేదు, కానీ మనకి వాళ్ళు తక్కువ ఖరీదులో మార్కెటింగ్ కోసం ఇస్తున్నారు అని చెప్పావు, కానీ ఇంత చెకింగ్ క్వాలిటీ లేకుండా ఎలా నువ్వు రన్ చేశావు అని శివనారాయణ అంటాడు. అది కాదు తాత, షటప్, నువ్వు మాట్లాడద్దు నాతో అంటూ శివనారాయణ పరువు పోయి చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. దీపా కార్తీక్కి ఈ విషయం తెలుసు. ఇక కాంచనతో చెప్తూ ఉంటారు. కాంచన, అదేంట్రా ఈ విషయం తెలిసి నాన్న చాలా బాధపడుతూ ఉంటాడే. అవును, అయితే ఇప్పుడు మనమేం చేస్తాం మమ్మీ? అదేంట్రా అలా అంటావు, నాన్న ప్రాబ్లం మన ప్రాబ్లం కాదా అని వెనకాలే ఇక శివనారాయణ ఉంటే అప్పుడే దశరథ అక్కడికి వచ్చి, నాన్న ఈ సమస్య నుంచి మనల్ని బయటపడేయాలి అంటే అది కేవలం కార్తీక్ వల్లే అవుతుంది, కాబట్టి కార్తీక్ హెల్ప్ అడుగుదాం నాన్న. ఏంటి వాణ్ణా? ఈ శివనారాయణ చేస్తాయినా చేస్తాడు తప్ప వాడి సహాయం ఎప్పటికీ తీసుకోడు, వాణ్ణి ఎప్పటికీ నేను అడగను అని అంటాడు. ఆ మాటతో ఇక కార్తీక్ దీప మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. అప్పుడే దీప, కార్తీక్ బాబు ఎంత కాదనుకున్నా ఆయన మీ తాతగారు, ఆ రెస్టారెంట్ మీది, ఇప్పుడు అది అలా ఉంది అంటే మీకు బాధగా అనిపించట్లేదా? దీప, నాకు బాధగానే అనిపిస్తుంది, కానీ జోష్ణ చేసిన పనికి మనం ఏమీ చేయలేము, దానికి వాళ్ళు చేసేదేమీ లేదు, ఏదో ఒకటి చేసి తీరాల్సిందే అని అంటాడు. ఇంకా ఒక పక్కన దాసు అయితే ఒక్కసారిగా స్పృహలోకి వస్తాడు. రాగానే ఇంకా కాశీ అలాగే స్వప్న నానా నానా అని వెనకాలనే దశరథన్నయ్య దశరథన్నయ్య ఏడి అని వెనకాలనే నానా పెదనాన్న పెదనాన్న ఎందుకు మీకు ఇప్పుడు? నేను దశరథన్నయ్యతో మాట్లాడాలి, దశరథన్నయ్యతో నేను ఒక నిజాన్ని చెప్పాలి. అయినా దశరథన్నయ్య ఇంటికి వచ్చాడు కదా అంటే నాన్నకే ఆ రోజు పెదనాన్న ఇంటికి వచ్చిన విషయం వరకు గుర్తుంది, అందుకనే ఫోన్ అడుగుతున్నాడు. నాన్న ఇప్పుడే నేను పెదనాన్నకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటాను. లేదు లేదు, ఆ రోజు కూడా దశరథన్నయ్య ఇంటికి వచ్చేసరికి నేను చెప్పాలనుకుంది చెప్పలేకపోయాను. దశరథన్నయ్య దగ్గరికి నేను వెళ్ళాలి. కాశీ నన్ను దశరథన్నయ్య దగ్గరికి తీసుకెళ్ళు. నాన్న ఎందుకు? అలాగే దశరథన్నయ్యని కూడా ఒక చోటకి రమ్మని చెప్పు చెప్పు దాసు అని అనగానే ఇక కాశీ సరే నాన్న అంటూ దాసు అయితే ఇంకా కాశీతో బయలుదేరతాడు. కాశీ దశరథకి కాల్ చేస్తాడు. కాశీ ఫోన్ చేసావేంటి? దాసుకి ఎలా ఉంది? పెదనాన్న నాన్న నీతో ఏదో మాట్లాడాలంటున్నాడు, నేను అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పాడు. వస్తావా పెదనాన్న? వస్తాను, ఎక్కడికి రాను అని చెప్పేసి ఏదో అడ్రస్ చెప్పి ఇక దాసు కాశీ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే దశరథ కూడా ఇక బయలుదేరి అక్కడికి వస్తాడు. ఇక దశరథ వెనకాలే అప్పుడే పారిజాతం కూడా వస్తుంది. దశరథ ఎందుకు కాశీతో మాట్లాడి దాసు ఎక్కడికో రమ్మని చెప్పాడన్నాడు? అసలు నా కొడుకు దాసుతో దశరథ ఏం మాట్లాడాలనుకుంటున్నాడు? ఈరోజు ఏంటో తెలుసుకోవాలి. దశరథ ఎందుకు దాసుని పదే పదే కలుస్తున్నాడో తెలుసుకోవాలి అంటూ పారిజాతం కూడా ఇక వాళ్ళ వెనకాలే వస్తుంది. ఇక దాసు అయితే అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే దశరథ అక్కడికి వస్తాడు. కాశీ నువ్వు పక్కకు వెళ్ళు అని వెనకాలనే కాశీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాసు ఇప్పుడు నీకెలా ఉంది? అన్నయ్య నాకు బాగానే ఉంది, కానీ నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నీకు చెప్పాలనుకుంది నేను మర్చిపోకముందే నీతో నీకు నేను మొత్తం నిజం చెప్పాలి. చెప్పు దాసు, నువ్వు చెప్పే నిజం కోసం కూడా నేను ఎదురు చూస్తున్నాను. ఎందుకు జోష్ణ నీ తలపైన కొట్టింది? ఎందుకు నువ్వు జోష్ణ నిన్ను చంపాలనుకుంది అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏంటి, జోష్ణ దాసుగాడి తలపైన కొట్టిందా? జోష్నే దాసుగాడిని చంపాలనుకుందా అని అనుకుంటుంది. ఇక దాసు, ఏంటన్నయ్యా ఈ విషయం నీకు ముందే తెలుసా? తెలుసు దాసు, నా కూతురు నిన్ను చంపాలని కూడా నా కళ్ళతో చూశాను. అందుకే నిన్ను కాపాడుకోవడం కోసం నేనే నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేశాను. కానీ జోష్ణ నిన్నెందుకు చంపాలనుకున్నదో నాకు అర్థం కావట్లేదు. ఈ నిజం నీతోనే వినాలని ఇక్కడి వరకు వచ్చాను. చెప్పు దాసు, ఎందుకు నా కూతురు నిన్ను చంపాలనుకుంది? ఎందుకు నువ్వు పేపర్ మీద వారసురాలు అన్యాయం కొట్టారు అని రాశావు? వారసురాలికి జోష్ణ నీ తలపైన కొట్టడానికి ఏంటి సంబంధం చెప్పు. ఏంటంటే నీ కన్న కూతురు జోష్ణ కాదన్నయ్యా, నీ కన్న కూతురు దీప అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. ఇదంతా వింటున్న పారిజాతం కూడా షాక్ అయిపోతుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే.